ప్రియమైన హిందూ బంధువులారా, ఈరోజు మన కుంభమేళా గురించి మీకు అందరికీ వివరించాలనే ఉద్దేశంతో ఈ వీడియో. ఎందుకంటే మీరు చూస్తున్నారు కుంభమేళా జరుగుతున్న ప్రాంతాన్ని భారతదేశ ప్రధానమంత్రి శ్రీ గౌరవనీయులైన శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, దేశ మాజీ ఉపరాష్ట్రపతి గౌరవనీయులైన శ్రీ వెంకయ్య నాయుడు గారు సతీ సమేతంగా కూడా సందర్శించడం మరియు పుణ్యస్థానం ఆచరించడం జరిగింది. మిత్రులారా, ఒకటి గమనించండి, ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ఆ ప్రదేశం, అక్కడ జరుగుతున్నటువంటి కుంభమేళ వివరాల గురించి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో. వాస్తవంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు బంధువు ఆ యొక్క పుణ్యస్థానాన్ని, ఆ యొక్క స్థలాన్ని, పుణ్య స్థలాన్ని చేరుకోవటం ప్రతి సంవత్సరం జరిగేది. అంటే ఈ భక్తులు రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దేశం నలుమూలల నుండి అక్కడ చేరుకునే వాళ్ళు, ప్రతి సంవత్సరం వచ్చే వాళ్ళు కారు. అటువంటి ప్రాముఖ్యత కలిగిన ఆ యొక్క స్థానంలో, ఆ యొక్క త్రివేణి సంగమం ఆ ప్రదేశం ఉత్తరప్రదేశ్ లో ఉండటం, అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ ఆయన కూడా ఒక హిందూ బంధువుగా నిజంగా ఆయన చేస్తున్న కృషిని చాలా మనం అందించవచ్చు. ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ వస్తున్నటువంటి ప్రతి ఒక్క సాధువుతో పాటు ప్రతి ఒక్క హిందూ బంధువులు అందరికీ, రాజకీయ నాయకులే కాదు, ప్రతి ఒక్కరు వివిధ వ్యాపారవేత్తలతో సహా ఈ యొక్క సాధువులు ఊహించిన దానికంటే, ఎందుకంటే ఒకటి గమనించండి, వాస్తవంగా ఈ సంవత్సరం దాదాపుగా నలభై కోట్ల మంది అక్కడ రావచ్చు అని అంచనా వేశారు. కానీ ఇప్పటికే యాభై కోట్ల మంది పైచిలుకు రావటం నిజంగా ఇది ఎంతో గొప్ప పరిణామం. అయితే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అక్కడ ఇంతవరకు వేల కోట్ల పైసలు ఖర్చు పెట్టిన మాట వాస్తవమే. కానీ అక్కడ ఇప్పుడు వచ్చే ఆదాయం ఎట్లా లక్షల కోట్లలో. నిజంగా ఈ దేశంలో పుట్టి పెరిగినందుకు నేనైతే ఒక వ్యక్తిగా కాదు, ఒక సంఘజీవిగా కాదు, నిజంగా ఈ జన్మ నా ఇచ్చిన ఈ యొక్క పుణ్యభూమిలో నేను పుట్టినందుకు ఎంత నా జీవితం ధన్యమైపోయిందని నేను సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యం గతంలోనే ఎస్ ఆ కుంభమేళకి, సాధారణ కుంభమేళ అప్పుడే నలభై కోట్ల మంది వచ్చినప్పుడే గిన్నెస్ బుక్ లో రికార్డ్ అయింది. కానీ ఇప్పటికీ దాదాపు వేల ఇరవై ఐదు జనవరి పదమూడో తారీఖు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు అంటే మహాశివరాత్రితో ముగుస్తుంది. దాదాపు నలభై ఐదు రోజులు, నలభై ఐదు రోజులకి అనుకున్నారు. కానీ అనుకున్న దానికంటే ముందే ఉన్న జనాభా కంటే ఎక్కువగా అంటే యాభై కోట్ల మంది, యాభై కోట్ల మంది క్రాస్ అవ్వడం నిజంగా అది చాలా గొప్ప పరిణామం. అంటే హిందూ సంస్కృతి సంప్రదాయం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో చూడండి మిత్రులారా. అక్కడ జరుగుతున్నటువంటి విన్యాసాలు లేదా కొంతమంది యోగులు మరియు సాధువులు వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళ ఆట పాట, వాళ్ళ యొక్క విన్యాసం మరియు వాళ్ళ యొక్క వేషధారణ చూసిన తర్వాత మనము కంటికి అయితే అక్కడ వచ్చినటువంటి ఒక్కొక్క సాధువు వాళ్ళు చేస్తున్నటువంటి విన్యాసాలు ఈ వీడియోలు కూడా మీరు చూడండి. అంటే వాళ్ళ ఎంతటి యొక్క ఆత్మవిశ్వాసంతో ఉన్నారు, వాళ్ళు చేసే యొక్క విన్యాసాలను చూడండి. వాళ్ళ ఆత్మవిశ్వాసంతో పాటు చేసే విన్యాసాలను చూసిన తర్వాత నిజంగా నా మిత్రులుగా మీకు అందరికీ ఇవన్నీ చూపాలనే ఉద్దేశంతో ఈ వీడియో. అయితే ఈ వీడియో మొన్ననే ఒకటి కూడా చూపించాను. ఏది ఒక నా మిత్రులు పంపించారు. ఎటువంటి వీడియో అంటే ఆయన డ్రోన్ తో పైన నుండి వీక్షిస్తూ అక్కడ జరుగుతున్నటువంటి విన్యాసాలతో పాటు అక్కడ ఎన్ని వెహికల్స్ పోతున్నాయి, అసలు ఎట్లా ఉంది ప్రాంతం అనేది క్లియర్ గా వీడియో చిత్రీకరించి మనకు పంపడం చాలా ఆనందదాయకం. ఆ వీడియోను కూడా నిన్ననే మనం అప్లోడ్ చేశాము, అది కూడా మీరు చూడవచ్చు. అయితే మిత్రులారా, ఇప్పుడు జరుగుతున్న కుంభమేళా గురించి మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే మనం ఇంతకుముందు అనుకుని ఆశిస్తున్నాను ఆ మిత్రులు.
ఇంతవరకు మహాకుంభమేళాలో వచ్చే సాధువులు ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. వాళ్ళు కొన్ని వందలు, ఒక్కొక్కరు నూట యాభై ఏండ్లు, రెండు వందల ఏండ్లు, మూడు వందల ఏండ్లు సాధువులు అని చెప్తున్నారు. అసలు వాళ్ళని చూస్తే చాలా విచిత్రంగా ఉన్నది రియల్ గా. అసలు సైన్స్ కు దానికి అసలు సంబంధమే లేకుంటున్నది. అలాంటి యోగులు అంటే వాళ్ళు మెడిటేషన్లు చేసుకుంటూ వాళ్ళు కొన్ని వందల సంవత్సరాలు బతుకుతారంట. అలాంటిది ఇప్పుడు రియల్ గా ప్రాక్టికల్ గా చూడడం జరిగింది.
ఓకే, అయితే మన మిత్రులకి ఏం సందేశం ఇవ్వదలిచావు?
ఇలాంటి మహాకుంభమేళము సారు అన్నట్టు మళ్ళా నెక్స్ట్ టైం చూడడము మనము మన పిల్లలు మన మునిమనులు చూడడానికి కూడా పాసిబుల్ లేదు. కాబట్టి ఖచ్చితంగా అందరూ దర్శించి పుణ్యస్నానము చేసి త్రివేణి త్రివేణి సంగమంలో పుణ్యస్నానము చేసి మహా ఆనందాన్ని పొందగలరు.
త్రివేణి సంగమం. ఎస్, అయితే ఈ పవిత్రమైన స్థలం ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఎప్పుడు కుంభమేళ జరిగినా కూడా ఆ వచ్చే సాధువులు అసలు ఇంతవరకు సైన్స్ గాని ఎవరికి అర్థం కానటువంటి ఒకే ఒక విషయం, ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చారు ఈ సాధువులు, అసలు ఎట్లా దిగుతున్నారు, పైనుంచి దిగుతున్నారా, ఎక్కడి నుంచి వస్తున్నారు అని ఇప్పటికీ ఎవరికి అర్థం కావట్లేదు. మీరు కూడా చూస్తున్నారు కదా మిత్రమా. అంటే అసలు ఇది ఒక మహత్యముగా మనం భావించవచ్చు. దయచేసి ఇప్పటికీ పరదేశీ సైతాన్ ముసుగులో ఉన్నటువంటి మూర్ఖులారా, మీలో మార్పు రావాలి. మీరు కూడా వాస్తవాన్ని అర్థం చేసుకొని రాబో రోజుల్లో భారత సంస్కృతి సంప్రదాయాలను కాపాడడం ఒక ఎత్తు అయితే మీ భావి తరాలు అంటే మీ పిల్లలకి కూడా మంచి సందేశం ఇవ్వాలని, మీ పిల్లలకి కూడా మంచిగా మన సంస్కృతి సంప్రదాయం మీద మంచి అవగాహన ఉండేటట్టు మీరందరూ కల్పిస్తారు. భారత సంస్కృతి యొక్క విశిష్టతను మనం కాపాడుకోవాలని మనసారా కోరుకుంటున్నా. మీ పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.